పిల్లమైన మేమందరం తండ్రి ఇప్పటివరకు పాటల ద్వారా నిన్ను మహింపరిచాం తండ్రి. నీ జీవం గల వాక్కులు తండ్రి మేము నేర్చుకోబోతుండగా నాయన మీరు మాతో ఉండి సహాయం చేయండి నాయన. చెప్పుచున్న నాకును తండ్రి సంయోచితమైన జ్ఞానమునిచ్చి వినిచిన నీ పిల్లలకు తండ్రి వినగల చెవిని గ్రహించి అర్థం చేసుకొని నీ మాటల ప్రకారం నడుచుకున్న భాగ్యం మా అందరికీ నీ దయచేయమని యేసుక్రీస్తు వారి పేట అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. ఇతని చక్కని సమయం ఇచ్చిన దేవాత దేవునికి, వేదిక మీద ఉన్న దేవుని సేవకులు, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువును లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేట వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. సౌండ్ పెట్టు. ఇంతకుముందు చెప్పుకున్న భాగంలో నుంచే, ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? వాక్యం ఒక టాపిక్ కంటిన్యూ చేస్తా అని చెప్పాం కదా, ఏంటది అది గుర్తులేదా? ఏ కుటుంబంలో? సౌర కుటుంబంలో దేవుని కుటుంబం అని పరిచయ భాగాన్ని నేర్చుకున్నాం. సౌర కుటుంబంలో దేవుని కుటుంబం అని ఒక పరిచయాన్ని నేర్చుకున్నాం మనము. ఆ పరిచయంలో ఏం నేర్చుకున్నామంటే, సౌర కుటుంబంలో దేవుని కుటుంబం అంటే, సౌర కుటుంబం అంటే ఆకాశమని, ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు ఉంటాయని, అలాగే సూర్యుడు అంటే భర్త, తండ్రి అని, చంద్రుడు అంటే తల్లి లేక భార్య అని, నక్షత్రములు అంటే పిల్లలు అని మనం నేర్చుకున్నాం. అలాగే సూర్యుడు అంటే భర్త అని మనం నేర్చుకున్నప్పుడు, ఈరోజు సౌర కుటుంబంలో దేవుని కుటుంబంలో భర్త పాత్ర ఏంటిది? సౌర కుటుంబంలో దేవుని కుటుంబం భర్త పాత్ర నేర్చుకుందాం. ముందుగా ఏం నేర్చుకున్నాం? పరిచయ భాగం నేర్చుకున్నాం. ఈరోజు భర్త పాత్ర నేర్చుకుంటున్నాం. ఓకేనా? Check check.
చెక్ రైట్. భర్త పాత్ర నేర్చుకుంటున్న మనము, సూర్యుడు తన విధులను నిర్వర్తిస్తాడు. ఎక్కడ? ఆకాశంలో. ఈరోజు రావాలి, సూర్యకాంతి ప్రకాశింపచేయాలి. అంటే సూర్యుడు ఆయన ధర్మాన్ని ఆయన నిర్వర్తిస్తున్నాడు. అలాగే భర్తగా, ఒక తండ్రిగా మన కుటుంబంలో, మానవ కుటుంబంలో మన పాత్రను మనము నిర్వర్తిస్తున్నామా అని ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో వివాహం ప్రారంభించిన దేవుడు, వివాహం చేసిన దేవుడు, వివాహ వ్యవస్థని తీసుకొచ్చిన దేవుడు వివాహ వ్యవస్థలో భర్త ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి అని చెప్పలేదా అంటే ఖచ్చితంగా చెప్పాడు. కానీ దేవుడు చెప్పిన మాటలను పక్కన పెట్టి లోకానుసారంగా మారిపోయి లోక మాటలు విని, ఇదిగో భర్త అంటే ఇలానే ఉండాలి, భర్త అంటే ఇదే చెయ్యాలి అని లోకపు మాటలు విని లోకపు మాటలు విని కుటుంబాలను పాడు చేసుకున్న దుస్థితి భయనం మనం చూస్తూ ఉంటున్నాం ప్రియమైన దేవుని పిల్లారా. అంటే ఒక వివాహ వ్యవస్థలో ఒక భర్త కానీ ఒక తండ్రి కానీ ఇలా ఉండాలి అని దేవుడు చెప్పలేదా? దేవుడు ఎక్కడ మాట్లాడలేదా? వివాహ వ్యవస్థను ప్రవేశపెట్టిన దేవుడే, మొట్టమొదటి వివాహం చేసిన దేవుడే ఎక్కడ భర్త ఇలా ఉండాలి, పురుషుడు ఈ పని చేయాలి, పురుషుడు ఇలా ఉండాలి అని చెప్పలేదా అని ఆలోచన చేస్తే ఖచ్చితంగా చెప్పాడు ప్రియమైన దేవుని పిల్లలారా. చూడండి, బైబిల్ గ్రంథంలోంచి చూద్దాం, బైబిల్ గ్రంథంలోంచి చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము.
అటువలనే
అటువలనే పురుషులారా,
పురుషులారా, జీవమను కృపావరములో
జీవమును కృపావరములో మీ భార్యలు
మీ భార్యలు మీతో పాలివారు ఉన్నారని ఎరిగి
మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ
ఎక్కువ బలహీనమైన ఘటమని
బలహీనమైన ఘటమని
భార్యను సన్మానించి
భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు
మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు
అభ్యంతరము కలగకుండునట్లు
జ్ఞానం జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అంటున్నాడు. ఇప్పుడు ఈ మాట చదివించగానే మీ అందరికి వెలుగుతుంది. ఏమని?
ఈడికి పెళ్ళి కాలేదు, ఈడి ఎన్ని చెబుతుండు, వాక్యమే చెబుతున్నా, వాక్యంలోంచే చెబుతున్నా, వాక్యానుసారంగా తీసుకోండి, ఓకేనా? రైట్. అక్కడ ఏమంటున్నాడు? పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఏడు వచనంలో, అటువలనే పురుషులారా, పురుషులు పురుషులకు చెప్తున్నాడు, అటువలే పురుషులారా జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు ఆటంకము కలగకుండా జ్ఞానము చొప్పున కాపురము చేయమని చెప్తున్నాడండి. భార్యలు ఎవరంట? బలహీనమైన ఘటం. భార్యలు బలహీనమైన ఘటమంట. మీ భార్యలు మీతో పాలివారు అంటున్నాడండి. ఈ రెఫరెన్స్లో మీరు చూస్తే భార్యలు మీతో పాలివారు, భార్యలు బలహీనమైన ఘటం, బలహీనమైన ఘటం. జ్ఞానముతో కాపురము చేయమంటున్నాడు. జ్ఞానముతో ఏంటి? భార్యలతో జ్ఞానముతో కాపురం చేయాలా? అవును. ఎందుకు తెలుసా? వాళ్ళు బలహీనమైన ఘటాలు కాబట్టి. మరి స్త్రీని నిర్మించిన దేవుడు, స్త్రీని నిర్మించింది ఎవరు? దేవుడే కదా. దేవుడు నిర్మించినప్పుడు ఆమె బలహీనమైన ఘటముగా ఎందుకు చేశాడు అంటే, ఇదిగో ఒక వివాహ వ్యవస్థలో చూస్తే పురుషుని చెయ్యి తీసుకెళ్ళి స్త్రీ చేతిలో పెడతారా? స్త్రీ చెయ్యి తీసుకెళ్ళి పురుషుని చేతిలో పెడతారా? స్త్రీ చెయ్యి తీసుకెళ్ళి పురుషుని చేతిలో పెడతారు. ఎందుకు? భార్య బలహీనమైన ఘటం కాబట్టి. ఇదిగో ఆమె బలహీనురాలు, ఆమెతో ఓపికతో, ఓపికతో, జ్ఞానముతో, జ్ఞానముతో అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, వారిని సన్మానించాలి అంటున్నాడు. సన్మానించడం అంటే సెలవు కట్టి సెలవు కప్పి దండేసి దండం పెట్టడమా? వాళ్ళని ప్రేమించాలి, వారిని హక్కును చేర్చుకోవాలి, వారిని హక్కును చేర్చుకోవాలి. ఇదిగో భార్యలారా అంటున్నాడు, పురుషులారా, పురుషులారా అని చెప్తున్నాడు అండి. వారు బలహీనమైన ఘటాలు అంటున్నాడు. ఇదిగో జ్ఞానముతో కాపురం చేయమంటున్నాడు కదా, మరి ఏం జ్ఞానం అన్నాడా లేదా? స్త్రీలతో, మీ భార్యలతో జ్ఞానముతో కాపురము చేయండి అంటున్నాడు. మరి జ్ఞానం అంటే రెండు రకాల జ్ఞానాలు ఉంటాయండి, లోక జ్ఞానము, దేవుని జ్ఞానము. కానీ లోక జ్ఞానం చూసుకుంటే వివాహమైన తొలినాళ్లలో వివాహమైన తొలినాళ్లలో ఏమవుతుందంటే, ఇదిగో భార్య ఇంట్లో ఉంటుంది, భర్త స్నేహితుల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తుంది. ఎవరు? భార్య. ఇదిగో వచ్చేస్తున్నా పది నిమిషాలు అంటాడు. ఆడంటనే పక్కనున్న స్నేహితుడు ఏమంటాడు? అంత భయపడితే అలా పెట్టు కంట్రోల్లో, నెత్తిన కూర్చోబెట్టుకోకు, నీ భార్యని హద్దుల్లో ఉంచు. అంటే లోక జ్ఞానం ఏమని చెబుతుంది భార్య పట్ల మనం ఆలోచన చేస్తే లోక జ్ఞానం చక్కగా చెప్పట్లేదు ప్రియమైన దేవుని పిల్లారా, చక్కగా చెప్పట్లేదు. ఇదిగో హద్దుల్లో పెట్టమని చెబుతుంది లోక జ్ఞానం. కానీ దేవుని జ్ఞానం ఏమని చెప్తుందో తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనము. దేవుని జ్ఞానం ఏమని చెప్తుంది? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనము, వారు ఏమైనను
వారు ఏకమైనను ఏక ఏమైనను నేర్చుకొన గోరిన ఎడల
నేర్చుకొన కోరిన ఎడల
ఇంట తమ తమ భర్తలను అడగవలెను.
తమ తమ భర్తలను అడగవలెను. చాలండి, వారు ఏమైనను నేర్చుకొన కోరిన ఎడల తమ తమ భర్తలను అడగవలెను అంటున్నాడు. మరి భర్తలను ఏమడగాలి అని ఆలోచన చేస్తే ఇదిగో దేవుని జ్ఞానాన్ని అడగాలి. దేవుని జ్ఞానాన్ని అడగాలంటే ముందుగా ఎవరి దగ్గర ఉండాలి దేవుని జ్ఞానం? భర్త దగ్గర ఉండాలి. భర్త దగ్గర దేవుని జ్ఞానం లేకుండా నీ భార్యకు నువ్వేం చెప్పగలవు దేవుని జ్ఞానం? ఇదిగో దేవుడు చాలా చక్కగా చెప్తున్నాడు కదా, ఇదిగో వారు ఏమైనా నేర్చుకొన కోరిన ఎడల తమ భర్తలను అడగవలెను. మరి అడగాలి అంటే వాళ్ళకి రావాలి కదా. వాళ్ళకి రావాలి అంటే ఇగో వాక్యపు పలుకులు వాళ్ళకి తెలియాలంటే, వాక్యం వాళ్ళకి తెలియాలంటే పరిశుద్ధాత్మ సహాయం వాళ్ళకి కావాలి కదా. మరి పరిశుద్ధాత్మ సహాయం పురుషులకి ఎలా వస్తుందంటే బాప్తిజం పొందుకోవాలి కదా, బాప్తిజం పొందుకోవాలి కదా. పురుషులారా అంటున్నాడండి, భర్తలకు చెబుతున్న మాట ఇదిగో, నువ్వే బాప్తిజం పొందుకోకుండా, నువ్వే వాక్యం చదవకుండా, నువ్వే వాక్యం నేర్పకుండా ఉంటే నీ భర్త నీ భార్యలు ఎలా వాక్యం నేర్చుకుంటారు? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో పరిశుద్ధాత్మని సహాయం ఎప్పుడు వస్తుందంటే బాప్తిజం పొందుకున్న తర్వాతే కదా, వాక్యం నేర్చుకున్న తర్వాతే కదా పరిశుద్ధాత్మని సహాయం మనకు వచ్చేది. ఇదిగో కుటుంబ యజమాని చక్కగా ఉంటేనే కదా కుటుంబం అంతా చక్కగా ఒక రూట్లో నడుస్తుంది. అలా నడవకుండా కుటుంబ యజమాని యజమాని మాత్రమే పక్క నుండి మీరందరూ చర్చికి వెళ్ళండి, మీరందరూ బాగుండండి, నేను ఒక్కరిని వస్తే ఏంటి రాకపోతే ఏంటి అని నువ్వు ఆలోచన చేస్తే ఇగో కుటుంబ యజమానిగా నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావు. ఒక్కసారి ఆలోచించు, ఆలోచించు. ఇదిగో ఒక బస్ ఎక్కామనుకోండి, బస్ డ్రైవర్ చక్కగా వెళ్తేనే వెనక వాళ్ళందరూ క్షేమంగా ఉంటారు కదా. అలాగే ఒక బ్రతుకు బండిని నడిపే ఒక తండ్రి, బ్రతుకు బండిని నడిపే ఒక భర్త ఇదిగో రక్షణలో ఉండి రక్షణ మాటలు నువ్వు నేర్చుకొని రక్షణలోకి నీ పిల్లలను నువ్వు తీసుకొని రాగలిగితే కదా నీ కుటుంబం అంతా దేవుని దగ్గరికి వస్తుంది. ఎప్పుడైనా ఆలోచించావా? ఇదిగో నాదేముంది, నలభై సంవత్సరాలు అయిపోయింది, యాభై సంవత్సరాలు అయిపోయింది, తర్వాత తరమంతా నా పిల్లలదే, ఓ వాళ్ళు నేర్చుకుంటే సరిపోతుంది అని నువ్వు అనుకుంటే నువ్వు ఏ బాటలో నడిస్తే నీ పిల్లలు కూడా అదే బాటలో నడుస్తారు. భర్త పాత్ర, ఇదిగో కుటుంబంలో భర్త పాత్ర ఎంత ప్రధానమైనదంటే ప్రియమైన దేవుని పిల్లారా, ఇదిగో భర్తే భర్తే తండ్రే ప్రతీది ప్రతి దానికి కారణం. ఇదిగో నీ కుటుంబం ఒక చక్కని మార్గంలో నడుస్తుందన్న దానికి కారణం భర్త తండ్రే. నీ కుటుంబం ఒక చెడు మార్గంలో నడుస్తుందన్న దానికి కారణం భర్త తండ్రే. ఎందుకంటే కుటుంబానికి యజమాని నీవే కాబట్టి. ఇదిగో ఏదన్నా కుటుంబంలో ఒక భర్తను కానీ ఒక తండ్రిని కానీ కోల్పోతే ఆ కుటుంబం కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఎందుకమ్మా ఇన్ని కష్టాల్లో మీరున్నారు, ఎందుకమ్మా ఇట్లా కొట్టుమిట్టాడుతున్నారు, ఎందుకు ఈ పతన స్థితిలో మీరున్నారు అంటే, ఇదిగో అక్కడ ఆ తల్లి చెబుతున్న మాట ఏంటో తెలుసా? నా భర్తే బ్రతికుంటే నాకు ఈ స్థితి వచ్చేది కాదు, ఇదిగో మా నాన్నే బ్రతికుంటే మాకు ఈ స్థితి వచ్చేది కాదు అని చెప్పుకుంటున్నప్పుడు, ఇదిగో బ్రతకడానికి, దేవుళ్ళు నడవడానికి, దేవుని మాటలు చెప్పడానికి, ఇదిగో భర్తగా నువ్వు ఏం చేస్తున్నావు నీ కుటుంబం కోసం, ఇదిగో భార్యగా నువ్వేం చేస్తున్నావు నీ కుటుంబం కోసం, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఇదిగో దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలి, దేవుని జ్ఞానాన్ని చెప్పాలి అని అంటున్నప్పుడు దేవుని జ్ఞానం నువ్వు ఏం నేర్చుకుంటున్నావు, ఎలా నేర్చుకుంటున్నావు, నీ భార్యలకు ఎలా చెప్తున్నావు, నీ కుటుంబానికి ఎలా చెప్తున్నావు, ఒక్కసారి భర్తగా తండ్రిగా నువ్వు ఆలోచించగలుగుతున్నావా? ఇంకా చూడండి వాక్యపు పలుకుల్లో చూద్దాం. కొలసీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి. కొలసీల కొలసీ పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనము.
భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి,
భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి అంటున్నాడండి.
వారిని నిష్ఠూర పెట్టకుడి.
భర్తలారా ప్రేమించండి, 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 నీ భార్యను ప్రేమించండి, వాళ్ళని నిష్ఠూర పెట్టకండి. అంటే వారిని కష్టపెట్టకండి, వారిని బాధ పెట్టకండి, వారిని బాధ పెట్టకండి. ఇదిగో కొంతమంది భర్తలు మాట్లాడుతున్న మాటలకి భార్యలు భలే బాధపడతారండి. ఇదిగో వ్యాపారం ఉందనుకోండి, వ్యాపారంలో లాభం వచ్చిందనుకోండి, ఇది నా కష్టం అంటున్నావు. అదే వ్యాపారంలో నష్టం వచ్చిందనుకోండి, నువ్వు అడుగు పెట్టావు, నేను పతన స్థితిలో పడిపోయాను. ఇదిగో నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావు, నాకు అన్ని దరిద్రాలే వచ్చాయని మాట్లాడుతున్నప్పుడు, ఇదిగో నిన్ను నమ్ముకొని నీ చెయ్యి పట్టుకొని నీతో పాటు ఆ కుటుంబాన్ని అంతటిని వదిలేసి నీవే సర్వం అనుకుని నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే, ఇదిగో ఆ భార్య తట్టుకోగలదా? ఇదిగో ఆ మనసు తల్లడిల్లిపోదా? ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇదిగో దేవుడైతే ప్రేమించమంటున్నాడు, దేవుడైతే ప్రేమించమంటున్నాడు. ఎందుకు తెలుసా? ఇదిగో ఏక శరీరము అన్నాడు కదా, మీరందరూ ఒక్కటి అన్నాడు కదా, మీరిద్దరూ ఒక్కటి అన్నారు కదా, మీరిద్దరు వేరు వేరు అని మీరు అనుకుంటున్నప్పుడు, కానీ దేవుడైతే మీరు ఒక్కటి అని మిమ్మల్ని కలిపినప్పుడు మీరు ఇంకా వేరు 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 అనుకుంటూ వేరైపోతున్నారు ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో భార్యల పరిస్థితి భర్తల చేతిలో ఉంది. వారిని ప్రేమించమన్నాడు, ప్రేమించమన్నాడు. ఎప్పుడైనా ఆలోచించావా? సరదాగా అన్న నువ్వు మాటలే, సరదాగా ఏదో నేను అంటున్నాను ఇది సరదా కోసమే అని అన్న నువ్వు మాట ఆ మనసుని ఎంత నొప్పించుంటుందో ఎప్పుడన్నా ఆలోచించావా? భర్తగా నువ్వు ఆలోచించావా? ఒక తండ్రిగా నువ్వు ఆలోచించావా? ఎప్పుడైనా ఆలోచించారా? నిష్ఠూర పెట్టకుడి అంటున్నాడు, నిష్ఠూర పెట్టకుడి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనము. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము.
పురుషుల పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. పురుషులారా ప్రేమించండి, పురుషులారా ప్రేమించండి. ఎంత ప్రేమించాలి, ఎంత ప్రేమించాలి? దాని కింద చూడండి, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించినంత అంటున్నాడు. క్రీస్తు సంఘమును ఎంత ప్రేమించాడో అంత మీ భార్యలను ప్రేమించండి. అంటే ఇప్పుడు సంఘము భార్యగా ఉంటే భర్తగా ఎవరున్నారు? క్రీస్తు. క్రీస్తు సంఘమును ప్రేమించినట్టు మీ భార్యలను మీరు ప్రేమించండి. అంటే క్రీస్తు ఎంత ప్రేమించాడంటే ఆ ప్రేమను వర్ణించడానికి మాటలు లేవు, అంత ప్రేమించాడు సంఘాన్ని. సంఘం కోసం రక్తం కార్చాడు, సంఘం కోసం ప్రాణం పెట్టాడు, సంఘాన్ని పోషించాడు, సంఘాన్ని సంరక్షించాడు, సంఘం కోసమే సంఘమై ఉన్నాడు, సంఘమై ఉన్నాడు. అంటే సంఘాన్ని ప్రేమించాడు క్రీస్తు, సంఘం కోసం ప్రాణం పెట్టాడు. అంటే ఆ ప్రేమకు అవధులు లేవు, అవధులు లేవు. సంఘమును ప్రేమించినట్టే, క్రీస్తు సంఘమును ప్రేమించినట్టే పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి, తండ్రులారా మీ భార్యలను ప్రేమించుడి అని చెప్తున్నాడండి. ఇదిగో కృపావరమును సంఘములో, సంఘములోనండి. ఇదిగో ఈ సంఘము కోసం, ఈ సంఘము కోసము క్రీస్తు అయితే రక్తం పెట్టి ప్రేమించాడు కదా, ప్రాణం పెట్టి ప్రేమించాడు కదా. ఇదిగో ఆ ప్రేమ నీ కుటుంబంలో, నీ కుటుంబం పట్ల నీకున్నదా? ఒకసారి ఆలోచించండి అండి. ఏదో కుటుంబ వ్యవస్థ నడుస్తుందిలే, నడుస్తుందిలే, పోతుందిలే అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఈ కుటుంబ వ్యవస్థలో తండ్రిగా నేనేం చేస్తున్నాను, భర్తగా నేనేం చేస్తున్నాను, నా పాత్రను నేను నిర్వర్తిస్తున్నాను, నా కర్తవ్యాన్ని నేను చేస్తున్నాను, ఏ రోజైనా ఆలోచించారా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇగో మన కర్తవ్యం ఏంటి, మన బాధ్యత ఏంటి? ఇగో సూర్యుని చూసాం కదా, సూర్యుడైతే తండ్రిగా ఆకాశంలో సౌర కుటుంబంలో ఆయన పని, ఆయన ధర్మాన్ని ఆయన నెరవేర్ నిర్వర్తిస్తున్నప్పుడు, ఇగో తండ్రిగా సూర్యుని స్థానంలో ఉండి నీ ధర్మాన్ని నువ్వు చేస్తున్నావా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో వాక్యపు వెలుగుల్లోకి నీ కుటుంబాన్ని నువ్వు నడిపించగలుగుతున్నావా? నీ భార్యను నువ్వు నడిపించగలుగుతున్నావా? ఇదిగో ప్రేమించడం అంటే క్షమించడం కాదా ప్రియమైన దేవుని పిల్లారా? ఇదిగో క్రీస్తు సంఘాన్ని క్షమించినట్టు నీ భార్యను నువ్వు క్షమించలేకపోతున్నావే, ఎందుకు?
ఎందుకు? ఇదిగో క్షమించలేక క్షమించలేక ఇద్దరి మధ్య ఇగో మూడవ మనిషి వచ్చి ఒక తీర్పు తీరుస్తున్నాడంటే నీ కుటుంబం పట్ల నీకే సఖ్యత లేనప్పుడు మూడో మనిషి నీ కుటుంబంలో రాడా? వస్తాడు కదా. అది ఇద్దరి మధ్య గొడవ అయినప్పుడు నీకు నువ్వే సామరస్యంగా మాట్లాడుకో. ఇగో నీ భార్య గురించి మూడో వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నప్పుడు నీ భార్యను అంటున్నాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిన్ను అంటున్నట్టు కాదా? ఇద్దరు ఏక శరీరై ఉన్నారు కదా, ఇద్దరు ఒక్కటై ఉన్నారు కదా, మీరు వేరు వేరు అనుకుంటున్నాడు, కానీ తండ్రి అయితే ఒక్కటే అంటున్నాడు. మూడవ మనిషికి అవకాశము ఇవ్వకూడదు ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో వాక్యముతో వాక్యముతో ఇదిగో క్షమించమన్నాడు కదా, సంఘాన్ని క్షమించాడు కదా క్రీస్తు. అలా మనం క్షమించలేకపోతున్నాము మన భార్యలని, అలా క్షమించలేకపోతున్నాం మన తల్లుల్ని. ఒకసారి ఆలోచించండి. ఇంకా చూడండి, ఇంకా చూడండి, ఇరవై ఏడో వచనం, ఇరవై ఏడో వచనము.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి,
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి కలంకమైనను ముడతైనను అట్టిది ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను
అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత
నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము అంటున్నాడు అండి.
దానిని ప్రవి పవిత్రపరిచి
చాలండి, వాక్యముతో ఉదక స్నానం. ఇదిగో సంఘాన్ని ప్రేమించాడు అంటున్నాం క్రీస్తు, సంఘాన్ని క్షమించాడు అంటున్నాం క్రీస్తు. మన పాపాల కొరకే కదా మనం వచ్చాము, పాపం చేశాము, మన పాపాలన్నిటినీ ఆయన క్షమించి వాక్యముతో ఉదక స్నానం చేయించి ఇదిగో ఇక్కడ నిలబెట్టినప్పుడు క్రీస్తు ప్రేమించినట్లు నీ భార్య తప్పు చేస్తే నువ్వు క్షమించు. ఇదిగో ఒక్కసారి నువ్వు క్షమిస్తే నీ భార్య అనుకుంటుంది కదా, నన్ను క్షమించాడు, ఇదిగో నేను తప్పు చేశాను నన్ను క్షమించాడు, ఇదిగో నేను మరలా ఆ తప్పు చేయకుండా నా భర్తకు నేను గౌరవాన్ని ఇచ్చి నా భర్త గౌరవాన్ని నేను కాపాడాలి అని భార్య ఆలోచిస్తుంది ప్రియమైన దేవుని పిల్లారా. అలాగే కానీ ఇదిగో భార్య తప్పు చేసింది అనగానే పది మందిని పిలిచి ఇదిగో తప్పు చేసింది తప్పు చేసిందని నువ్వు వేలెత్తి చూపుతుంటే ఆ తప్పు తప్పులాగే కొనసాగుతుంది తప్ప ఆ తప్పు ఆగిపోదు ప్రియమైన దేవుని పిల్లారా. అదే తప్పు చేసినప్పుడు నువ్వు దగ్గరకు తీసుకొని నువ్వు క్షమించి ఇదిగో ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇలా ఉండాలని నువ్వు ఒక ప్రేమ మాటలు నువ్వు చెప్పినప్పుడు నీ కుటుంబంలోనికి మూడో వ్యక్తి రాడు ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో వాక్యము వాక్యం వింటున్నామంటే ఇగో భర్తగా పురుషునిగా మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. చివరిగా చూపించిన ఆ మాటలు ముగిస్తాను చూడండి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము.
తన శరీరమును ద్వేషించువాడెవడను లేడు గాని ప్రతివాడును దానిని పోషించి
ద్వేషించువాడు ఎవడును లేడు కానీ ప్రతి వాడును దాన్ని పోషించి
సంరక్షి సంరక్షించుకొనును.
సంరక్షించుకొనును.
మనము క్రీస్తు శరీరమునకు అవయములై ఉన్నాము కనుక కనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి పోషించి సంరక్షించుచున్నాడు.
మనము అవ అవయవములై ఉన్నాము కనుక అలాగే ప్రేమించి పోషించి సంరక్షించుచున్నాడు. ఇదిగో క్రీస్తు సంఘమును ప్రేమించి పోషించి సంరక్షిస్తున్నాడు. సంఘమును ప్రేమించాడు, పాపం చేశాము, ప్రాణం పెట్టాడు, ప్రేమించాడు, క్షమించాడు, పోషిస్తున్నాడు. వాక్యపు అనే వెలుగులతో, వాక్యపు మాటలతో మనల్ని పోషిస్తున్నాడు. ఇదిగో ఏ అపాయం రాకుండా మనల్ని సంరక్షిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు. ఇదిగో క్రీస్తు వలె క్రీస్తు వలె క్రీస్తు సంఘమును ప్రేమించినట్టు మన భార్యలను ప్రేమించాలి అన్నాం కదా. ఇదిగో క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు, క్రీస్తు సంఘాన్ని క్షమించాడు, క్రీస్తు సంఘాన్ని సం ఏమన్నాడు? క్రీస్తు సంఘాన్ని సంరక్షించాడు. అలాగే అలాగే నీ కుటుంబాన్ని నువ్వు పోషిస్తున్నావా? నీ కుటుంబాన్ని నువ్వు సంరక్షిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో భర్తగా నువ్వు ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని నువ్వు పోషించాలి కదా. ఒక పది రూపాయలు తీసుకొచ్చి ఇదిగో ఇది ఈరోజు నా కష్టమని నువ్వు ఇంట్లో ఇచ్చి నీ కుటుంబాన్ని నువ్వు పోషించే స్థితిలో నీవు ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో తండ్రులు అలా లేక, భార్యలు భర్తలు అలా లేక ఈరోజు ఎన్నో కుటుంబాలు రోడ్డున పడిపోయి ఉన్నా అంటే దానికి కారణం ఒక తండ్రి కాదా? దానికి కారణం ఒక భర్త కాదా? ఇదిగో వచ్చి వచ్చి వచ్చిన డబ్బులతో నువ్వు తాగి తాగి నీ అవయవాలు ఖరాబ్ చేసుకొని నువ్వు మంచాన్ని పడిపోయి నువ్వు ఒక రూపాయి తీసుకురాకుండా, ఇగో నీ కుటుంబంలో ఏమీ తేకుండా ఆ కుటుంబాన్ని నిష్ఠూర స్థితిలో నువ్వు వేసినప్పుడు, భార్య ఏమీ పని చేయలేక అనారోగ్య పరిస్థితుల్లో మంచాన పడ్డప్పుడు, ఇదిగో చిన్న పిల్లలుగా ఉన్న ఆ పిల్లలు ఏమి తినక రోడ్డున పడిపోయి చిన్న చిన్న పనులు చేసుకుంటూ వచ్చిన డబ్బులతో నా తండ్రి అలా చేశాడు, నేను ఇలా చేస్తే తప్పేంటి అని నీ బాటలో నీ పిల్లలు నడిచినప్పుడు దానికి కారణం నువ్వు కాదా? అదే నువ్వు కష్టపడ్డ ఒక రూపాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఇదిగో మీరు తినండి, చక్కగా చదువుకోండి అని నీ కుటుంబాన్ని నువ్వు సంరక్షించినప్పుడు, నువ్వు కుటుంబాన్ని నువ్వు పోషించినప్పుడు, నీ కుటుంబం వాక్యపు వెలుగులో నడిచినప్పుడు నీ కుటుంబం వర్ధిల్లుతుంది కదా. అలా లేకుండా అలా లేకుండా ఇదిగో ఎంతోమంది పిల్లలు రోడ్డు మీద పడిపోయి గంజాయికి మందుకి బానిసలు ఎందుకు అవుతున్నారయ్యా అంటే, ఇదిగో తండ్రి సరిగ్గా లేడు కుటుంబంలో, ఆ కుటుంబ వ్యవస్థ సరిగ్గా లేదు. ఇదిగో చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న పిల్లలు వ్య వ్యభిచార గృహాల్లో కనబడుతున్నప్పుడు మీకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందమ్మా అంటే, ఒక పూట అన్నం కోసం మేము ఈ పని చేస్తున్నాం అన్నప్పుడు ఆ పూట అన్నం పెట్టలేక తండ్రి కని రోడ్డున పడేసి, తండ్రి తీరాన తండ్రి ఉంటే, తల్లి తీరాన తండ్రి తల్లి ఉంటే ఆ పిల్లలు ఈ పని చేయక మరి ఇంకేం పని చేస్తారు? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా.
ఇదిగో తండ్రి బాధ్యత అనగానే ఏదో పెళ్లి చేసుకున్నాము, ఇద్దరిని కనేసాము, రోడ్డు నేసాము అనగానే సరిపోయిందా? అలా కాదు కదా, అలా కాదు కదా. ఇదిగో తండ్రి బాధ్యత ఎంత పెద్ద బాధ్యత ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. సౌర కుటుంబంలో చూసుకుంటే దేవుని కుటుంబమైన సౌర కుటుంబంలో ఇగో సూర్యుని సూర్యుని బాధ్యత చాలా ఉన్నతమైన బాధ్యత, చాలా ఉన్నతమైన బాధ్యత. ఆ ఉన్నతమైన బాధ్యత పొజిషన్లో నిన్ను పెట్టాడు, ఆ స్థితిలో నిన్ను పెట్టాడు, ఒక భర్తగా నిన్ను పెట్టాడు, ఒక తండ్రిగా నిన్ను పెట్టాడు. నిన్ను పెట్టినప్పుడు అది ఎంత ఉన్నతమైన స్థితో ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఇదిగో త్రాగుడికి అలవాటు పడ్డ జీవితాలు, త్రాగుడికి అలవాటు పడ్డ జీవితాల్లో ఇదిగో కుటుంబంలో సమాధానం ఉండదండి, కుటుంబంలో శాంతి ఉండదండి, కుటుంబంలో సఖ్యత ఉండదండి, సఖ్యత ఉండదండి. ఇదిగో వంద రూపాయలు వచ్చాయి, నేను తింటాను, నేను ఉత్సాహిస్తాను, నేను సంతోషిస్తాను, నా స్నేహితులతో నేను ఎంజాయ్ చేస్తాను నువ్వు అనుకుంటుంటే ఇదిగో కుటుంబానికి మించిన సంతోషం ఎక్కడుంటుంది ప్రియమైన దేవుని పిల్లారా? కుటుంబంలో కావాల్సిన నువ్వు ఇచ్చి వారి కాళ్ళు నీ పిల్ల నీ భార్య కళ్ళల్లో, నీ పిల్లల కళ్ళల్లో ఒక ఆనందాన్ని చూసినప్పుడు అంతకంటే ఆనందం నువ్వు ఎక్కడ పొందుకుంటావు, ఎక్కడ పొందుకుంటావు? ఇదిగో నీ అంతటా నువ్వు వెళ్ళి బజార్లో ఆనందించావు, సంతోషించావు, నీ ఒక్కడికి పరిమితం. కానీ నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కోసం నువ్వు ఏం చేశావు? కుటుంబానికి మించిన ఆనందం లేదు కదా, కుటుంబానికి మించిన సంతోషం లేదు కదా. ఇగో దేవుడు చెప్తున్నాడండి, వాక్యపు వెలుగుల్లో నీ భార్యలను నడిపించుడి అంటున్నాడు. వాక్యపు వెలుగుల్లో నీ నీ కుటుంబాన్ని నడిపించండి అంటున్నాడు. ఇదిగో సౌర కుటుంబంలో దేవుని కుటుంబంగా ఇగో సూర్యుని సూర్యుని బాధ్యత సూర్యుని నెరవేర్తిస్తే ఇదిగో భర్త పాత్రగా నువ్వు నిర్వర్తిస్తున్నావా? ఒకసారి ఆలోచన చేసుకుందాం ప్రియమైన దేవుని పిల్లారా. ఏదో రక్షణ పొందుకున్నాను, ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, అయిపోయింది అని నువ్వు అనుకుంటే సరిపోదు, సరిపోదు. ఇగో రక్షణ పొందుకున్న నీవు నీ భార్యను రక్షణలోకి తీసుకొస్తున్నావా? రక్షణ పొందుకున్న నీవు నీ పిల్లలను రక్షణలోకి తీసుకొస్తున్నావా? రక్షణ పొందుకున్న నీవు ఇంకెవరినైనా రక్షణలోకి తీసుకొస్తున్నావా? నీ బాధ్యత ఏంటి? నీ బాధ్యత ఏంటి? భర్తగా నీ బాధ్యత ఏంటి? ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఈ మాటలు ఎవరైనా నొప్పించడానికి కాదండి. ఇదిగో ఆ దేవుని పలుకులు, దేవుని మాటలు. ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. సౌర కుటుంబంలో దేవుని కుటుంబంగా ఇదిగో భర్త పాత్ర మనం చూసాం కదా. సూర్యుడు చేశాడు, తన ధర్మాన్ని తను నిర్వర్తించాడు. కానీ భర్తగా మన బాధ్యత, తండ్రిగా మన బాధ్యత మనం నిర్వర్తించాలి మన కుటుంబం పట్ల. ఇలాగే కంటిన్యూ చేద్దాం. పరిచయ భాగం నేర్చుకున్నాం, భర్త పాత్ర నేర్చుకున్నాం, తర్వాత తల్లి భార్య పాత్ర నేర్చుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, నీకు వందనాలు నాయన. ఇదిగో మీ పిల్లలమైన మేమందరం తండ్రి సౌర కుటుంబంలో దేవుని కుటుంబంగా తండ్రి భర్త పాత్ర మేము నేర్చుకున్నాం తండ్రి. భర్త ఎలా ఉండాలి, ఏం చేయాలి, భార్యని ఎలా చూసుకోవాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, వాక్యపు వెలుగుల్లోకి ఎలా నడిపించాలి అని మీరు మాతో మాట్లాడిన విధానానికే నీకు వందనాలు తండ్రి. విన్న మాటలు తండ్రి విడిచిపెట్టి కొట్టుకొని పోకూడనట్లు తండ్రి మా హృదయాల్లో భద్రపరుచుకొని వాటి ప్రకారం మేమందరం నడుచుకుని భాగ్యం సహాయం చేయమని ఇచ్చిన ప్రార్థన యేసుక్రీస్తు వారి పేట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
బ్యాక్గ్రౌండ్ మారుస్తావా? బ్యాక్గ్రౌండ్ మారుస్తావా ఈలోపు?